స్వామి దగ్గర ఆయన అనుభవాల్లో ఒకటి చెప్తాను.
ఆ! చెప్పండి.
ఆయన ఆ మంచిరాజు ఆ లక్ష్మీ నరసింహస్వామి అని ఆయన పేరండి. ఈయన కొవ్వూరు వారు. ఆ తల్లిదండ్రుల దగ్గర నుంచి స్వామి భక్తులే. ఒకసారి చిన్నతనంలో వీళ్ళు అక్కను ఇతను మేడ మీద ఆడుకుంటున్నారండి. అప్పుడు పూర్వపు ఇళ్ళు చల్లదనం కోసం అని బాగా ఆ ఎత్తుగా పెట్టేవారట. ఇప్పుడులాగా పదకొండు అడుగులు కాదు, ఇరవై అడుగులు ఇరవై ఐదు అడుగులు ఎత్తు పెట్టేవారట గోడలు. ఆ అక్కడ స్లాబ్ ఇది వేసారు అన్నమాట. అక్క తమ్ముడు ఆ పిట్టగోడ మీద చిన్న మంచం వేసుకొని ఆ అటొకళ్ళు ఇటొకళ్ళు కూర్చుని, ఈ చిన్నప్పుడు రెండు పక్కల కూర్చొని ఆడుతూ ఉంటారు, మధ్యలో కడ్డీ ఉంటుంది, దాన్ని ఇప్పుడు సి సా అని వాడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
దాన్ని ఆడుతున్నారండి. ఆడుతూ ఉంటే ఈ లోపల కింద నుంచి వీళ్ళ అక్కని కేకేయడం జరిగింది. కేకేసరికి ఈ అమ్మాయి ఇక ఆటలో మర్చిపోయి గబాల దాని మీద నుంచి లేచిపోయింది, మంచం మీద నుంచి. అటు దిగేసరికి ఇతను ఒక్కసారే ఆ ఇతను బరువు అయిపోతాడు కదండి, ఆ అమ్మాయి లేచింది, ఇతను బరువు అయిపోయాడు. అది బ్యాలెన్స్ తప్పిపోయి ఇరవై ఐదు అడుగుల గోడ మీద నుంచి పెట్టి గోడ మీద నుంచి కింద పడిపోయాడు.
ష్
వయసు అప్పటికి అతని వయసు ఐదు సంవత్సరాలు. సరే, పడిపోయేసరికి అందరూ గబగబా చేరిపోయారు అక్కడికి. ఆ చూసిన తర్వాత ఈ ప్రమాదం జరిగింది చెప్పని గుండెలు బాదుకుంటూ ఆసుపత్రికి మా డాక్టర్ని తీసుకురావడానికి వెళ్ళారు పక్కనే. సరే, ఇతనేమో కోమాలో ఉండిపోయాడట. ఉండిపోయిన తర్వాత డాక్టర్ గారు వచ్చారు. ఆ ఆయన ఈ హోప్లెస్ దెబ్బతి అని చెప్పని అనుకో అని చెప్పడానికి సిద్ధపడుతుండగా నెమ్మదిగా కదులుకుంటూ లేచి కూర్చున్నట్టండి ఈయన.
హ్మ్.
కూర్చున్న తర్వాత ఐదేళ్ల పిల్లవాడు ఇరవై ఐదు అడుగు ఎదురు నుంచి పడ్డాడు. ఆ కింద కాస్త మెట్ట తామర చెట్లు ఉండే పూర్వం, ఆ మెట్ట తామర చెట్లు మీద పడ్డట్టండి. కింద మెట్ట తామర చెట్లు ఉన్నాయి నాలుగు, దాని మీద పడ్డాట. సరే, పడిన తర్వాత మొత్తానికి లేచాడు. ఆ షాక్కి ముందు ఇదే గురి అయ్యాడు అనమాట. లేచిన తర్వాత అతను ఏమాత్రం అతనికి కింద పడ్డ ఇది కానీ దెబ్బ కానీ కనీసం ఏమీ లేకుండా బయటపడ్డాడు. ఇది భక్త ప్రహ్లాదుని కొండ మీద నుంచి పడేస్తే స్వామి పట్టుకున్నట్టుగా లక్ష్మీ విష్ణుమూర్తి ఈయన అలా రక్షించాడు. ఈయనే హైదరాబాద్ పుట్టపర్తిలో మా బెంగళూరులో స్వామివారి దగ్గర బీకాం చదివాడండి. చదివిన తర్వాత ఆ ఉద్యోగం రీత్యా హైదరాబాద్ వచ్చేసారు. ఈ మూడు సంవత్సరాల్లో స్వామి దగ్గర చాలా ఆ అనుగ్రహాన్ని పొంది వచ్చాడు. ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నారంటే ఈ స్వామి వారి యొక్క ఈ ఈ మహిమలు ఇవన్నీ కూడా సత్సంగ అరవై ఐదు ఏళ్ళు వయసు ఉంటాయి, సత్సంగం చేస్తూ తిరుగుతారు. మంచి మోటివేటర్ అన్నమాట. నిన్న మన దగ్గర ఒక సుమారుగా ఎంఎస్సి విద్యార్థులు మా పీజీ సెంటర్ ఎదుర్కొంటూనే ఉంటుంది, ఆ విద్యార్థులు కూడా తీసుకొచ్చాం మేము. వాళ్ళని కూర్చోబెడితే ఒక పక్క ఏమో మేమందరం పెద్దవాళ్ళం కూర్చున్నాం, ఒక పక్క విద్యార్థులు కూర్చున్నారు. ముందు మమ్మల్ని అడిగి విద్యార్థులతో మాట్లాడతాను అన్నాడు. ఆ విద్యార్థులతో మాట్లాడేటటువంటి ఒక ముప్పై నిమిషాలు తీసుకున్నారండి టైము, ముప్పై నలభై నిమిషాలు. ఆ విద్యార్థుల్లో ఆ ముప్పై ఆరు గంటలోనూ అద్భుతమైనటువంటి ఆ మార్పుని వాళ్ళ మాటల్లోనే మళ్ళీ మాట్లాడిచ్చి ఆ వాళ్ళ మోటివేషన్. అసలు విద్యార్థులు వాళ్ళు చెప్పిన మాట అండి, ఇప్పుడు మేము విన్నదానికన్నా వినటానికి ముందు మేము ఎట్లా ఉన్నాము, విన్న తర్వాత మేము ఎట్లా ఉండాలో మాకు తెలిసింది. మా చేతుల్లో ఉన్న ఈ సెల్ ఫోన్ ఎంత ప్రమాదకరమో మాకు ఎంత మటుకు ఇంత అర్థం చేసిన పాడు చేస్తుంది పాడు చేస్తుంది అంటున్నారు, కానీ జీవితాలే పోతాయి, ఏం పోతుంది అని దీన్ని మాకు ఎంత వివరంగా ఎంత మటుకు తెలిసింది లేదు అని చెప్పిన వాళ్ళల్లో ఒక రియలైజేషన్ ఒక ముప్పావు గంట దీంట్లో ఆ వాళ్ళు చాలా ఆనందపడ్డారు అన్నమాట. ఒక్కొక్కళ్ళు లేచి ఆ ఎంతటి మేము ఎప్పుడు దేవుడికి దండం పెట్టలేదు, ఎప్పుడు లేదు, కానీ దైవ వాక్యాలు ఇట్లాంటి అందంగా ఉంటాయి, ఇంత మనిషిని మారుస్తాయి అని మాకు ఇప్పుడే తెలిసింది. మేము ఇంతకీ ఏంటంటే మాకు జనాలు కావాలని వాళ్ళని తీసుకొచ్చాం. వాళ్ళు ఎప్పుడు మందిరానికి రాలేదండి. అక్కడి నుంచి హైదరాబాద్ వస్తున్నారు నుంచి వస్తున్నారు, జనాలు లేకపోతే బాగుండదని తీసుకొచ్చాం. మేము మేము ఎప్పుడు ఎక్కడికి వెళ్ళలేదు, కానీ మేము ఇక్కడికి వచ్చిందే మొదటిసారి, ఆధ్యాత్మిక సత్సంగం విన్నది మొదటిసారి. సత్సంగం అంటే ఏమిటో మాకు తెలిసింది. అందుకు సత్యసాయి సమితి వారికి చెప్పిన వారికి కృతజ్ఞతలు అని వాళ్ళందరూ ఆయన పాదాభివందనం తీసుకుని ఆయన ఫోన్ అడ్రస్ తీసుకుని మాకు ఏ విషయం అయినా సరే ఆయన చెప్పాడండి, మీకు మీ జీవితంలో ఏమైనా ప్రాబ్లం వస్తే నాకు వెంటనే ఫోన్ చేయండి, నాకు స్వామి ఇచ్చినటువంటి తోచినటువంటి సలహా మీకు నేను చెప్తాను అని చెప్పని ఆయన వాళ్ళతోటి ముప్పావు గంట మాట్లాడారు. తర్వాత ఏమో పెద్దవాళ్ళతోటి ఆ మీరు కూడా పెద్దవాళ్ళు ఎలా ఉండాలి, మనం ఒక ఈ దైవ కార్యాన్ని ఎలా చేస్తూ ఉండాలి, దాన్ని మనం చేస్తున్నాము అనుకోకుండా ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టుగా మనం చేస్తున్నాము, మరి పది మంది మెచ్చుకోవాలి, నేను నేను చేసే కార్యక్రమం గొప్పది అని అనుకోవాలి, నా పేరు చెప్పుకోవాలి, ఇలాంటివన్నీ పెట్టుకోవద్దు. ఆ ఏదైనా సరే భగవంతుడిని ముందు పెట్టుకోండి. మనం చేసే కార్యక్రమం ఆయన చేయించుతున్నాడని మనం ఎప్పుడు ఆ ఎరుకలో ఉంటే మనం ఆధ్యాత్మికంగా ఎదగలుగుతాం. లేకపోతే ఇవాళ మేము వంద మందికి మజ్జిగ పోసాం, వెయ్యి మందికి మజ్జిగ పోసాం అని ఫోటోలు పెట్టేసుకుంటే దానివల్ల ఏమీ మీకు ఉపయోగం లేదు. రోజు వెయ్యి రూపాయలు పెట్టి వెయ్యి మందికి మజ్జిగ పోసినా ఏమీ ఉపయోగం లేదు. మజ్జిగ మన మజ్జిగ వల్లే వాళ్ళు బతకరు అని చెప్పి మాట అండి. మన మజ్జిగ వల్ల వాళ్ళు ఏం బతకరు, మజ్జిగ పోయిపోతే వాళ్ళు ఏం ప్రమాదం రాదు. కానీ మజ్జిగ పోయటం అనే దాంట్లో ఉన్న అంతరార్థం మనలో ఉన్నటువంటి నిస్వార్థ భావం కానీ ఒక బాధ్యతను నెరవేరుస్తున్నాము అని చెప్పని అలా త్యాగభావం త్యాగభావం ఉన్నట్లయితే అది యోగ్యతకి కలగజేస్తుంది, యోగ యోగ లక్షణాలు వస్తాయి అని చెప్పని. సాధారణంగా ఇప్పుడు సేవల్లో ఎలా ఉందంటే ఆడంబరం ఉందండి అంతాను. నేను నేనున్నానని చెప్పుకోవాలి, ఫోటోలు పడాలి, నేను జగ్గుతో మధ్య గ్లాసులో పోస్తున్నట్టు ఫోటోలు పడాలి, ఇలాంటివన్నీ పెట్టుకొని ఉంటారు. ఇలా పద్ధతి కాదు. అట్లాగే భజనలు చేసేటప్పుడు ఏమో మధ్యలో నువ్వు పాడు నువ్వు పాడి ఆవిడ పాడొద్దు ఇలా మాట్లాడుకుంటుంటారు, చాలా తప్పు. సత్యసాయి మందిరాల్లో ఒక అలవాటు ఉంటుందండి, ఒక సింహాసనం ఉంటుంది మందిరంలో ఖాళీగా. మేము మనం ఓంకారం చెప్పంగానే స్వామి అందులో కూర్చుంటారు వచ్చి, మనం హారతి ఇచ్చే వరకు అక్కడే కూర్చుంటారు. ఇది మీరు గనక స్వామి కుర్చీలో ఉన్నారు అని భజన చేయగలిగితేనే మీకు ఉపయోగం ఉంటుంది. లేదనుకుంటే మాత్రం మీరు చేసే భజనకి ఏమీ ఉపయోగమే లేదు, టైం వేస్ట్. అంత నిర్మోహమాటంగా చెప్పాడు. ఆ దైవ కార్యం చేసేటప్పుడు ఏ భావంతో చేయాలి, వాళ్ళు
ఎవరు?
నేనే కదా.
సరిగ్గా పాడారా వీళ్ళు సరిగ్గా పాడారా ఇలా ఉంచుకుంటూ కూర్చొని అన్ని చోట్ల నేను అలా గమనిస్తున్నాను, అది జాగ్రత్తగా చూసుకోండి అని ఇలాంటి సూచనలన్నీ కూడా నవవేద భక్తి మార్గాలు కూడా చెప్పాడండి.
నేను ఉంటాలే తినేదాకా. టీవీ పెట్టుకుంటా. వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చాను. నేను టీవీ పెట్టుకుంటా. నేను మధ్యాహ్నం తింటా, నాకు ఆకలి.
చక్కగా అందరికీ కూడా చాలా వివరంగా ఒక్కసారి అందరూ వెన్ను చరుచుకొని మళ్ళీ కొత్తగా ఉండాలి, ఇందులో ఏదో తప్పు ఉన్నది అని తెలుసుకునేటట్లుగా చక్కగా ఎవరూ నొచ్చుకోకుండానే చెప్పాడు, చక్కగా చెప్పాడు.
ఇప్పుడు వేస్తాను.
చాలా మంచి సత్సంగం జరిగింది నిన్న.
నేను పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో
ఆయన బాగా చెప్పారు చక్కగా.
పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో
అవన్నీ కూడా మీరు కూడా మాకు చక్కగా తెలియజేశారు.
వాడుకొని రండి, ఆడుకుందాం రండి అంటే.
చాలా సంతోషం అండి. సమయాన్ని మనం సద్వినియోగం చేసుకున్నాం చక్కగా. ఒక గొప్ప విషయాన్ని తెలుసుకున్నాం.
ఆ.
సంతోషం, శుభం.